ప్రతి ఒక్కరికి తెల్లగా ఉండాలని, తెల్లగా మెరుస్తూ ఉండే స్కిన్ ఉంటేనే అందంగా ఉంటారని అనుకుంటారు. అయితే తెల్లగా ఉన్నా నల్లగా ఉన్నా కలర్ ఏదైనా కానీ మచ్చలు మొటిమలు లేకుండా స్కిన్ ఆరోగ్యంగా ఉంటే నిజంగా అదే అందం కదా. కొందరికి మచ్చలు లాంటివి లేకపోయినా మొటిమలు లాంటివి లేకపోయినా కానీ ముక్కు మీద బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ లాంటివి ఉండి వాటిని ఏమాత్రం పట్టించుకోకుండా అలాగే వదిలేస్తూ ఉంటారు. ఎంత అందమైన మొహం ఉన్నా కానీ ఇలాంటివి ఉంటే చూడడానికి అస్సలు బాగోదు కదా. అలాగే కొందరికి ఏంటంటే మెడ దగ్గర మురికి పట్టేసి నల్లగా అయిపోతూ ఉంటుంది. కొందరు ఎక్కువగా ఎండలో తిరగడం వల్ల మెడతో పాటు చేతులు కూడా నల్లగా అయిపోతూ ఉంటాయి. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ బయట ఎక్కువ రేటు పెట్టి క్రీమ్స్ లాంటివి ఏం కొనే పని లేకుండా ఇంట్లో దొరికే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో మంచి ఫేస్ ప్యాక్ ఎలా చేయాలో చూపిస్తాను. నా పర్సనల్గా నేనేంటంటే ఈ బ్యూటీ పార్లర్స్కి వెళ్ళి రకరకాల ట్రీట్మెంట్స్ తీసుకోవడం కానీ ఇలాంటివి ఏమీ నాకు అలవాట్లేదనమాట. ఎక్కువగా టైం దొరికితే మాత్రం అంటే వీక్లో ఒకసారి కానీ లేదా టైం ఉంటే రెండుసార్లు కానీ ఈ ఫేస్ ప్యాక్ మాత్రమే వేసుకుంటాను. దీనికోసం ఫస్ట్ ఏం చేయాలంటే కస్తూరి పసుపు తీసుకోవాలి. చాలామంది ఏమనుకుంటారంటే పసుపు ఫేస్కి అప్లై చేసుకుంటే ఫేస్ ముదురుగా అయిపోతుంది, అసలు పసుపు వాడడం మంచిది కాదు అనుకుంటారు. కానీ ఏంటంటే ఇంట్లో వంటకి వాడే పసుపు వేసుకుంటే మాత్రం స్కిన్ అంతా డ్రై అయిపోయి నిజంగా ముదురు మొహంలానే అయిపోతుంది అనమాట. అంతేకాకుండా ఇంట్లో వంటకి వాడే పసుపు కానీ ఫేస్కి అప్లై చేసుకున్నట్లయితే ఫేస్ మీద ఆ పసుపు అంతా ఒక మరకలా పడిపోతుంది. అందుకే ఇంట్లో వాడే పసుపు మాత్రం ఈ ఫేస్కి కానీ చేతులు కాళ్ళ మీద కానీ అసలు ఎక్కడా కూడా అప్లై చేయకూడదు. ఈ ఫేస్ ప్యాక్ చేయడం కోసం క్లీన్గా ఉన్న ఒక గిన్నె తీసుకొని ఒక స్పూను కస్తూరి పసుపు వేసుకోవాలి. తర్వాత ముక్కు మీద ఉండే బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ లాంటివి పోవడం కోసం కొంచెం గరుగ్గా ఉండే బియ్యం పిండి తీసుకోవాలి. ఇది కూడా ఒక స్పూన్ వేసుకున్న తర్వాత స్కిన్ మీద ఉండే జిడ్డు, మురికి లాంటివన్నీ పోవడం కోసం 2-3 స్పూన్ల వరకు శనగపిండి కూడా వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను తేనె కూడా వేసి ఇదంతా మిక్స్ అవ్వడం కోసం కొంచెం మంచినీళ్ళు కానీ లేదా రోజ్ వాటర్ కానీ వేసి ఇదంతా చిక్కటి పేస్ట్లా రెడీ చేసుకోవాలి. ఈ కస్తూరి పసుపు ఆయుర్వేదిక్ షాప్స్లోనూ ఇంకా ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ఎప్పుడైనా కస్తూరి పసుపుతో ప్యాక్ వేసుకోవాలనుకున్నప్పుడు అది మాత్రమే వాడకుండా ఇలా శనగపిండి, బియ్యం పిండి లాంటివి మిక్స్ చేసుకుని మాత్రమే వాడుకోవాలి. ఇలా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత కళ్ళ చుట్టూ కాకుండా ఫేస్ అంతా అప్లై చేసుకొని ఇంకా మెడంతా అప్లై చేసుకుని చేతులు, కాళ్ళు, బాడీ మీద ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు. అయితే పర్టికులర్గా ఏదైనా స్కిన్ ప్రాబ్లం ఉన్నప్పుడు డాక్టర్ దగ్గర ఏదైనా ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళు మాత్రం ఇలాంటి న్యాచురల్ ప్రోడక్ట్స్ ఏమీ వాడకుండా ఉండడం మంచిది. ఇది అంతా అప్లై చేసుకున్న తర్వాత దాదాపు 10 నిమిషాల పాటు అలాగే ఉంచుకొని అదంతా కొంచెం డ్రై అయిపోతుంది కాబట్టి కొంచెం గోరువెచ్చగా ఉండే నీళ్లతోటి తడిపి మెల్లగా మసాజ్ చేసుకుంటూ కడుక్కోవాలి. ఇదంతా స్నానం చేసే ముందు చేసుకున్నట్లయితే కడుక్కోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఇది అప్లై చేసి మొత్తం కడిగేసుకుని క్లీన్ చేసుకున్న తర్వాత ఇంట్లో మీరు రెగ్యులర్గా వాడుకునే మాయిశ్చరైజర్ కానీ లేదా అలోవెరా జెల్ లాంటిది ఏదైనా రాసుకోవాలి.
ఈ ఫేస్ ప్యాక్ వల్ల ఇలా ముక్కు మీద ఉండే బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ లాంటివి కూడా పూర్తిగా పోతాయి. అయితే కొందరికి పూర్తిగా పోకుండా అక్కడక్కడ కొంచెం ఉండిపోయినట్లు అనిపిస్తే ఇలా నోస్ స్ట్రిప్స్ బయట మార్కెట్లో దొరుకుతాయి కదా, వీటినైనా యూస్ చేసుకోవచ్చు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది అప్లై చేసుకున్నప్పుడు కొంచెం మండినట్టుగా అనిపిస్తుంది అనమాట. దానివల్ల ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. కాకపోతే కొందరికి ఏంటంటే స్కిన్ మరీ సెన్సిటివ్గా ఉంటే మాత్రం ఒకసారి అప్లై చేసుకుని అది మనకు సెట్ అయిందో లేదో చెక్ చేసుకుని ఒకవేళ పడకుండా ఉన్నట్లయితే మాత్రం అవాయిడ్ చేయడం మంచిది. ఈ ఫేస్ ప్యాక్ని ప్రతిరోజు కానీ లేదా కనీసం వారానికి 3 సార్లు అయినా వేసుకున్నట్లయితే తప్పకుండా 10-15 రోజుల్లోపే రిజల్ట్ అయితే కనబడుతుంది. అయితే అదే నిగారింపు ఎప్పుడూ ఉండాలి అంటే ఎండలోకి వెళ్ళినప్పుడు ఎండ తగలకుండా గొడుగు లాంటివి ఏమైనా వేసుకోవడం కానీ లేదా స్కార్ఫ్ లాంటివి కట్టుకోవడం కానీ చేసుకోవాలి. ఎక్కువ ఖర్చు లేకుండా బ్యూటీ పార్లర్స్కి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే చేసుకోగలిగే ఈ సింపుల్ ప్యాక్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.